గారు హుజూర్ నగర్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల ఆరు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించడం జరిగింది. ఇంకా రెండు నిమిషాల సమయం ఉండగా కానీ పోటీ నుంచి విరమించుకున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా. రెండో బహుమతి సాధించిన వారు
శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో
నా బాబాయ్ కుదు పక్కన.
కింద దిగారే, స్టాండ్ కింద దిగారు బాబా. ఆహా, పోలీసులు కొడుతుండే అందరూ పోయి పనిచేస్తారు మీద.
శ్రీ ద్వారశిలకు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ద్వారశీల గురువిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ ప్రొద్దుటూరు టౌన్ కడప జిల్లా అండ్ కంబైన్స్ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు గన్నేవారిపల్లి కాలనీ తాడపత్రి టౌన్ అనంతపురం జిల్లా వారి జత రెండు వేల ఆరు వందల ఆరు అడుగుల పదకొండు ఇంచుల దూరాన్ని లాగి రెండో బహుమతి సాధించి గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మూడో బహుమతి సాధించిన వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు మైదుకూరు టౌన్ కడప జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల యాభై మూడు అడుగుల ఒక ఇంచు దూరాన్ని లాగి మూడో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు టి విశ్వనాపురం బేతంచెర్ల మండలం నంద్యాల జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించాయి. ఐదో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల నాలుగు వందల యాభై రెండు అడుగుల ఏడించుల దూరాన్ని లాగి ఐదో బహుమతి సాధించే గట్టిగా చప్పట్లు కొట్టాలా. రేపు మీరు ఇట్లా లోపలికి వస్తే పందెం కూడా జరగదు, మేము క్యాన్సిల్ చేసుకుని కూడా వెనక్కి పోతాం. బహుమతులు సాధించినటువంటి పశు పోషకులంతా కూడా దేవస్థానం దగ్గరకు వచ్చి బహుమతులు స్వీకరించాలి. Right, okay.
యాంకరింగ్ మిథున బాగా చెప్తాడు. ఏ ఓంకారంలో మిథున
ఒంగోలు బుల్స్.
ఏం పెట్టావు?
సెల్లులకు వచ్చింది బాబా, టీవీలకి ఎందుకు వచ్చింది?
ఈడ నువ్వు దిక్కులైతావు, దిక్కుపోతావు.
అసలు.